అపోస్తలులకార్యములు
అపోస్తలుల కార్యములు
27వ అధ్యాయము
27వ అధ్యాయము 1వ వచనం నుండి 10వ వచనం వరకు.
1వ వచనం నుండి 10వ వచనం వరకు. మేము ఓడ ఎక్కి
మేము ఓడ ఎక్కి
ఇటలీ వెళ్ళవలెనని
వెళ్ళవలెనని నిర్ణయమైనప్పుడు
నిర్ణయమైనప్పుడు వారు పౌలును మరికొందరు ఖైదీలను
మరికొందరు ఖైదీలను
ఔగుస్తు పటాలములో
ఔగుస్తు పటాలములో
శతాధిపతి అయిన
శతాధిపతి అయిన
యూలి అనువానికి అప్పగించిరి. ఆసియా దరి వెంబడినున్న పట్టణములకు ప్రయాణము చేయబోవు
పట్టణములకు ప్రయాణము చేయబోవు అద్రముత్తయ్య
అద్రముత్తయ్య పట్టణపు ఓడనెక్కి
పట్టణపు ఓడనెక్కి
మేము బయలుదేరితిమి.
మేము బయలుదేరి మాసిదోనియుడును
మాసిదోనియుడును థెస్సలోనికా పట్టణస్థుడునైన
థెస్సలోనికా పట్టణస్థుడైన అరిస్తార్కు
అరిస్తార్కు మాతో కూడా ఉండెను.
మాతో కూడా
మరునాడు సీదోనుకు వచ్చితిమి.
మరునాడు సీదోనుకు వచ్చి అప్పుడు యూలి
అప్పుడు యూలి పౌలు మీద దయగా ఉండి అతడు తన స్నేహితుల యొద్దకు వెళ్ళి
అతడు తన స్నేహితుల దగ్గరకు వెళ్ళి
పరామరిక పొందుటకు
పరామరిక పొందుటకు
అతనికి సెలవిచ్చెను.
అతనికి సెలవిచ్చెను.
అక్కడ నుండి బయలుదేరిన తరువాత
అక్కడ నుండి బయలుదేరిన తర్వాత
ఎదురుగాలి కొట్టుచున్నందున
ఎదురుగాలి కొట్టుచున్నందున
కుప్రా చాటున ఓడ నడిపించితిమి. మరియు కిలికియకును పంఫూలియకును
పంపులేకును
ఎదురుగా ఉన్న
ఎదురుగా ఉన్న
సముద్రము దాటి
సముద్రము దాటి
లుకియాలో ఉన్న
లుకియాలో
మూరకు చేరితిమి.
మూరకు చేరి
అక్కడ శతాధిపతి
అక్కడ శతాధిపతి
ఇటలీ వెళ్ళనయున్న
ఇటలీ వెళ్ళనయున్న
అలెగ్జాంద్రియా పట్టణపు ఓడ కనుగొని
అలెగ్జాండ్రియా పట్టణపు ఓడను కనుగొని
అందులో మమ్మను ఎక్కించెను.
అందులో మమ్మల్ని ఎక్కించెను.
అనేక దినములు మెల్లగా నడిచి
అనేక దినములు మెల్లగా నడిచి
ఎంతో కష్టపడి
ఎంతో కష్టపడి
క్నీదుకు ఎదురుగా వచ్చినప్పుడు
క్నీదుకు ఎదురుగా వచ్చినప్పుడు
గాలి మమ్మను పోనీయకున్నందున
గాలి మమ్మల్ని పోనీయకున్నందున క్రేతు చాటున
క్రేతు చాటున సల్మోనే దరిని
సల్మోనే
ఓడ నడిపించితిమి.
ఓడ నడిపించి
బహు కష్టపడి దాన్ని దాటి
కష్టపడి దాన్ని దాటి
మంచి రేవులు అను
మంచి
ఒక స్థలమునకు చేరితిమి.
ఒక స్థలమునకు చేరితిమి.
దాని దగ్గర లసయ్య పట్టణముండెను.
దాని దగ్గర లసయ్య పట్టణముండెను.
చాలా కాలమైన తరువాత
చాలా కాలమైన తరువాత
ఉపవాస దినము కూడా అప్పటికి గతించినందున
ఉపవాస కూడా అప్పుడు గతించిన వలన
కూడా గతించినందున
ప్రయాణము చేయుట
ప్రయాణం చేయుట
ప్రయాణం చేత
అపాయకరమై ఉండెను.
అపాయకరమై ఉండెను.
అపాయకరమై ఉండెను.
అప్పుడు పౌలు,
అప్పుడు పౌలు,
అప్పుడు పౌలు,
అయ్యలారా, ఈ
అయ్యలారా,
అలా
ప్రయాణము వలన
ప్రయాణం వలన
ప్రయాణం వలన సరుకులకును
సరుకులకును ఓడకును మాత్రమే గాక
సరుకులకు
ఓడకును మాత్రమే గాక
వలుగును మాత్రమే గాక
మన ప్రాణములకు కూడా
మన ప్రాణములకు కూడా
మమ్మల్ని కూడా హాని
హానియు
హానియు
ఏమియు
బహు నష్టమును కలుగునట్లు
బహు నష్టమును కలుగునట్లు
బహు నష్టము కలుగునట్లు ఏమో జరిగెను
నాకు తోచుచున్నదని చెప్పి
నాకు తోచుచున్నది అని చెప్పి
నాకు తోచుచున్నదని చెప్పగా వారిని
వారిని హెచ్చరించెను.
వారిని హెచ్చరించెను.